Pawankalyanని ప్రశ్నించేటటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు ఎలాంటి దాన ధర్మాలు చేశాడో మీకు తెలుసా? మీ నాయకులు, మీరు అభిమానిస్తున్న ప్రేమిస్తున్నటువంటి సోకాల్డ్ నాయకులు ఎంత దాన ధర్మాలు చేశారో మీకు తెలుసా? పవన్ కళ్యాణ్ చేసినటువంటి గుప్త దానాల గురించి మీకు తెలుసా? తెలియకపోతే ప్రతి ఒక్కరు తెలుసుకోండి. 1993 నుంచి మొదలు పెడితే 2022 వరకు పవన్ కళ్యాణ్ చేసినటువంటి గుప్త దానాల విషయానికి వస్తే 1993లో యాక్టర్ సత్యానంద గారి చెల్లెలి పెళ్లి కోసం 1,00,000 రూపాయలు సాయం అందించారు పవన్ కళ్యాణ్. తొలి ప్రేమ సినిమా సమయంలో VCR అనాథ ఆశ్రమంకు ఆర్థిక సహాయం చేశారు. 1998లో సినిమా షూటింగ్ ప్రమాదంలో మరణించినటువంటి వ్యక్తి కుటుంబానికి 1,25,000 ఆర్థిక సాయం అందించారు. 1999లో కార్గిల్ వార్ సైనిక సంరక్షణకు 1,00,000 రూపాయలు సాయం చేశారు. 2005లో సునామీ బాధితులకు బాలు ఫ్రాంచైజీ ద్వారా సహాయం అందించారు. జల్సా సినిమా సమయంలో క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి పిల్లలకు ఆర్థిక సాయం అందించారు. బంగారం సినిమా సమయంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి పాప చికిత్స నిమిత్తం ఆర్థిక సాయం చేశారు. PRP meeting సమయంలో చనిపోయినటువంటి కార్యకర్త కుటుంబానికి 1.5 లక్షల పరిహారాన్ని అందించారు. PRP meeting సమయంలో ఇలా ఎంతో మందికి దాన ధర్మాలు చేశారు. ఇక స్వతంత్ర సమరయోధుల సంక్షేమానికి 25,000 రూపాయల సాయం అందించారు. ఆదిలాబాద్ జిల్లాలోని ఓ గ్రామానికి 3 తాగునీటి బోర్లు ఏర్పాటు చేయించారు. ఎయిర్ రైఫిల్ షూటర్ రేఖకు 5 లక్షల రూపాయల సాయం అందించారు. యాక్టర్ పావలా శ్యామలకు 1 లక్ష రూపాయల సాయం అందించారు. చనిపోయిన అభిమాని వెంకటేష్ కుటుంబానికి 7 లక్షల రూపాయల సాయాన్ని అందించారు. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నటువంటి ఓ అమ్మాయికి 2 లక్షల రూపాయల సాయం అందించారు. అత్తారింటికి దారేది సినిమా చెక్కులో 70% డబ్బులు నేషనల్ సెక్యూరిటీ ఫండ్గా అందించారు. ఉత్తరాఖండ్ వరదల సమయంలో బాధితులకు 24 లక్షల రూపాయల సాయం అందించారు. ఉత్తరాఖండ్ వరదల సమయంలో బాధితులకు 24 లక్షల రూపాయల సాయం అందించారు. హుదూద్ తుఫాన్ సమయంలో బాధితుల కోసం 50 లక్షల రూపాయలు అందించారు. గోపాల గోపాల సినిమా సమయంలో అభిమానికి 50,000 రూపాయల సాయం అందించారు. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి సినిమా కెమెరామెన్ భార్యకు 25 లక్షలు అందించడం జరిగింది. ప్రమాదంలో కాలు కోల్పోయినటువంటి బైక్ రైడర్ గోటా సతీష్కు 5 లక్షల రూపాయలు అందించారు. ఇక జీసస్ అనాథ ఆశ్రమంకు 1,00,000 రూపాయలు అందించగా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి 11 లక్షలు ఇచ్చారు. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి అభిమాని గుబ్బాల సతీష్కు 1,00,000 రూపాయలు ఇచ్చారు. దివ్యాంగుల క్రికెట్ టీమ్స్కు 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించారు. కడప అండర్-19 మహిళా క్రికెటర్స్కి కిట్స్ పంపిణీ చేశారు. కామన్వెల్త్ గోల్డ్ విన్నర్ రాహుల్కు 10 లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి అభిమాని విశ్వతేజకు 2 లక్షల రూపాయలు ఇచ్చారు. తుమ్మలపాల షుగర్ ఫ్యాక్టరీలో మరణించినటువంటి అభిమాని కుటుంబానికి సాయం అందించారు. ప్రొఫెసర్ సుధాకర్ రావు తన ప్రాజెక్టు రీసెర్చ్ కోసం 10 లక్షల రూపాయలు అందించారు. రోడ్డు ప్రమాదంలో మరణించినటువంటి అజయ్ కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చారు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి రేవతి పాపకు ఆర్థిక సాయం అందించారు. భవిష్యత్తుకు భరోసా ఇచ్చారు. కుటుంబానికి అండదండలు ఇచ్చారు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి అభిమానికి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం ఇచ్చి కుటుంబాన్ని ఆదుకున్నారు. చెన్నై వరదల సమయంలో బాధితుల కోసం 2 కోట్ల రూపాయల ఆర్థిక సాయం ఇచ్చారు. కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్ నిర్వహణ కోసం 1 కోటి రూపాయలు ఇచ్చారు. కేంద్రీయ సైనిక బోర్డుకి కోటి రూపాయల ఆర్థిక సాయం చేశారు. దామోదరం సంజీవయ్య స్మారక భవన నిర్మాణానికి 1 కోటి రూపాయలు ఇచ్చారు. హైదరాబాద్ వరదల సమయంలో బాధితుల కోసం 1 కోటి రూపాయలు ఇచ్చారు.
కరోనా విపత్కర సమయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి 50 లక్షలు, అదేవిధంగా కరోనా విపత్కర సమయంలో తెలంగాణ ప్రభుత్వానికి 50 లక్షలు, అలానే కేంద్ర ప్రభుత్వానికి 1 కోటి రూపాయలు సాయం చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్యాన్నదానం కోసం 1,32,00,000 ఇచ్చారు. అయోధ్య రామాలయ నిర్మాణం కోసం 30 లక్షల విరాళాలు అందించారు. మరణించిన పార్టీ కార్యకర్త మురళీకృష్ణ కుటుంబానికి 2,50,000 రూపాయలు ఇచ్చారు. ప్రత్యేక హోదా కోసం ప్రాణాలు అర్పించిన మునికోటి కుటుంబానికి 2 లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. శేషేంద్ర శర్మ ఆధునిక మహాభారత పుస్తకం ముద్రీకరణకు ఆర్థిక సాయం అందించారు. మానసిక వ్యాధితో బాధపడుతున్న పిల్లలకు భారీ ఆర్థిక సాయం ఇచ్చారు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి భార్గవ్కు 5 లక్షల సాయం అందించారు. Pawan Kalyan learning centre for human excellence ద్వారా విద్యార్థిని రీసెర్చ్ కోసం ల్యాప్టాప్లు 1,00,000 రూపాయల సాయం అందించారు. అండర్-19 క్రికెట్ ఎదుగుదల కోసం షేక్ రషీద్కు 2 లక్షల రూపాయల సాయం ఇచ్చారు. ఆత్మహత్య చేసుకున్న వెంగయ్య కుటుంబానికి 8,50,000 ఇచ్చారు. జనసేన పార్టీ కార్యకర్తల ప్రమాద బీమా కోసం 1 కోటి రూపాయల విరాళం ఇచ్చారు. ఇప్పటం గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం 50 లక్షల రూపాయల విరాళం ఇచ్చారు. దారుణ హత్యకు గురైన చిన్నారి చైత్ర కుటుంబానికి 2.5 లక్షల సాయం అందించారు. కదిరి ఖాద్రి లక్ష్మీనరసింహ ఆలయ అభివృద్ధికి భారీ విరాళం ఇచ్చారు. పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా తన కోసం పనిచేస్తున్న వర్కర్స్ కోసం ఇన్సూరెన్స్ కోసం అక్షరాల 13,57,000 రూపాయలు సాయం అందించారు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి బూడిగయ్యకు 1 లక్ష రూపాయలు సాయం ఇచ్చారు. వైద్య కళాకారుడు కిన్నెర మొగలయ్యకు 2 లక్షల రూపాయలు సాయం ఇచ్చారు. ఆత్మహత్య చేసుకున్నటువంటి తాపి మేస్త్రి బ్రహ్మాజీ కుటుంబానికి 1 లక్ష రూపాయల ఆర్థిక సాయం ఇచ్చారు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న శ్రీజ కుటుంబానికి 2 లక్షల సాయం అందించారు. కిలిమంజరోను అధిరోహించినటువంటి ఆశ దళవాయికు 1,50,000 రూపాయలు పవన్ కళ్యాణ్ అందించడం జరిగింది. అలానే ఆంధ్ర రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి 3,000 మంది కౌలు రైతుల కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క లక్ష రూపాయల చొప్పున 30 కోట్ల రూపాయల భారీ ఆర్థిక సాయం ప్రకటించారు, ఇస్తున్నారు జనసేన పవన్ కళ్యాణ్. అదే కాదు, ఆ మరణించిన కౌలు రైతు పిల్లల భవిష్యత్తుకు అండగా ఉంటామని ఒక సంక్షేమ నిధిని సైతం ఏర్పాటు చేశారు. సో ఇదన్నమాట పవన్ కళ్యాణ్ కొన్ని మాత్రమే చేసినటువంటి, పవన్ కళ్యాణ్ చేసినటువంటి కొన్ని వెలుగులోకి వచ్చినటువంటి దాన ధర్మాలు, గుప్త దానాలు. ఇంకా ఇలాంటివి బయటికి రానివి, వెలుగులోకి రానివి కోకొల్లలు ఉన్నాయి. సో ఇది పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటటువంటి వ్యక్తులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు మంది పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే స్థాయినా, ఆయన గురించి నోరెత్తే స్థాయినా, ఆయన పేరు పలికే ఉచ్చరించే స్థాయిలో మనం ఉన్నామా అనేది ముందట మనం తెలుసుకున్న తర్వాత, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే బాగుంటుంది. ఇన్ని గుప్తదానాలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే దోచుకు తింటాడా అని చెప్పేసి పవన్ జన సైనికులు ప్రశ్నిస్తున్నారు, పవన్ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. ఒక విషయం గమనించాలా, ఇప్పుడు మీరు ప్రేమిస్తున్న, మీరు అభిమానిస్తున్న, గత 40 ఏళ్లుగా ఆంధ్ర రాష్ట్రం ఏలుతున్న రాజకీయ నాయకులు తమ సొంత జేబులో నుంచి ఎంత డబ్బు తీసి ఈ రాష్ట్రానికి ఖర్చు పెట్టారో, ఎంతమంది పేద ప్రజలకు ఇచ్చారో మీరు చెప్పాలా. అలానే పోయిన ముఖ్యమంత్రి కానీ ఈ ముఖ్యమంత్రి కానీ ఇప్పటి వరకు ఎంత ఇచ్చారో పేద ప్రజలకు వాళ్ళ జేబులో నుంచి వాళ్ళ కష్టార్జితాన్ని ఎంత ఇచ్చారనేది కూడా మీరు తెలియపరచాల్సి ఉంది. కేవలం పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి వ్యక్తిగత విషయాలు ఎలా ఉన్నా సరే తన జీవితంలో 3 పెళ్లిళ్ళు జరిగాయని ప్రతి ఒక్కడు మాట్లాడుతున్నాడు కదా, మరి మాట్లాడిన ప్రతి ఒక్కడు కూడా పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకి ఏ నొప్పి లేదు, ఏ బాధ లేదు, కానీ మాట్లాడేవాడికి మాత్రం ఇన్ని బాధలు వస్తున్నాయి. ఒకటి. రెండోది ఏంటంటే ప్యాకేజ్ తీసుకున్నాడని 1993లో పవన్ కళ్యాణ్ ఒక యాక్టర్ మాత్రమే.
1993 నుంచి 2014 ముందు వరకు పవన్ కళ్యాణ్ చేసినటువంటి దాన ధర్మాలు, గుప్తదానాలు ఎన్నో లెక్కలేదు. అవన్నీ కూడా ప్యాకేజీలు తీసుకుని చేశాడా? నిరూపించే దమ్ముందా? మీ ప్రభుత్వాలే ఉన్నాయి కాబట్టి, ఈ రోజున పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ప్యాకేజ్ తీసుకున్నా నిరూపించే దమ్ముందా? లేకపోతే ప్యాకేజ్ ఇచ్చిన వాళ్ళు బయటకు వచ్చి మేము పవన్ కళ్యాణ్కి ఇంత ప్యాకేజ్ ఇచ్చాం అని చెప్పించే దమ్ముందా అని ఈ సందర్భంగా జన సైనికులు ప్రశ్నిస్తున్నారు. ప్యాకేజ్ తీసుకునేటైతే ఇన్నిన్ని లక్షల రూపాయలు, ఇన్నిన్ని కోట్ల రూపాయలు ఇలా దాన ధర్మాలు చేయకుండా మీకులాగే సూట్ కేసు కంపెనీల్లో లేకపోతే రోడ్డు సైడ్ కంపెనీల్లో పెట్టుకొని వాటిని అభివృద్ధి చేసుకొని లక్షలు కోట్లు వెనకేసుకునే ఓడు కదా అంటూ మాట్లాడడం జరుగుతుంది. ఒకనొక సమయంలో అయితే చాలామంది చెప్పిన విషయం, పవన్ కళ్యాణ్ దగ్గర తన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఎంత ఉంటే అంత దాన ధర్మం చేసేస్తాడంట ముందు. అది అతనికి ఉన్నటువంటి వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తిని పట్టుకొని ప్యాకేజ్ తీసుకున్నాడు, ప్యాకేజ్ తీసుకుంటాడు, ఎవడికి అమ్ముడుపోయాడు? రాజకీయాల కోసం, ప్రజాశ్రేయస్సు కోసం పొత్తులు అనేవి తప్పని పరిస్థితిలో ఉన్నప్పుడు పెట్టుకుంటాడు. అది రాజకీయాల కోసం మాత్రమే. పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ తీసుకున్నాడని నిరూపించే ఏ ఒక్కడైనా, చెప్పే ప్రతి ఒక్కడైనా మీ లీడర్స్ ఇప్పటి వరకు ఎంత దాన ధర్మాలు చేశారు, ఎంత ఉచితంగా వాళ్ళ జేబులో నుంచి, ప్రజలు కట్టిన ట్యాక్స్లు కాదు, వాళ్ళ జేబులో నుంచి కష్టార్జితంతో పనిచేసిన డబ్బు నుంచి ఎంతవరకు పేద ప్రజలకు పంచారు. ఇప్పుడు మేము చెప్పాం కదా, 1993 నుంచి 2022 వరకు పవన్ కళ్యాణ్ ఎన్ని లక్షల రూపాయలు, ఎన్ని కోట్ల రూపాయలు దాన ధర్మం చేశాడో, ఇవన్నీ కేవలం కనిపించినవి మాత్రమే. కనిపించినవి ఇంకెన్ని చేశాడో లెక్కే లేదు. మరి అటువంటి వ్యక్తి గురించి మాట్లాడంటే అతని స్థాయికి మీరు చేరుకుని మాట్లాడాల్సి ఉంటుంది. నోటికొచ్చినట్టు అడ్డమైన కామెంట్లు చేసినంత తేలిక కాదు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం. ఇంకో ఫైనల్గా చెప్పేది ఏమంటే, మీరు పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నారు కాబట్టి, ఓ ప్యాకేజ్ అంటున్నారు కాబట్టి నిరూపించండి. లేదు ఇప్పటి వరకు మీరు ప్రేమిస్తున్నటువంటి, మీరు ఇష్టపడుతున్నటువంటి లీడర్స్ ఒక్క రూపాయి అయినా, ఒక్క పావల, ఒక్క 10 పైసలైనా ఎవరికైనా దాన ధర్మం చేశారా? అది చూపించండి. పవన్ కళ్యాణ్ ఇన్ని కోట్ల రూపాయలు దాన ధర్మం చేశారని లెక్కలతో సహా జన సైనికులు చెప్తున్నటువంటి ఈ నేపథ్యంలో మీ లీడర్స్ ఎంత చేశారో చూపించండి అనేది జన సైనికుల ప్రశ్న. దమ్ముంటే ఆ విధంగా రండి డిబేట్కి. అంతేకాని ఏదో ప్యాకేజ్ తీసేసుకున్నారని, ఏదో పెళ్ళిళ్ళని, ఎవడికి లేవు ఇక్కడ పెళ్ళిళ్ళు, ఎవడు చేసుకోవట్లేదు, ఏం చేయట్లేదు, ఒక పెళ్ళిళ్ళు చేసుకుంటారు 10 మంది తిరుగుతాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పింది. కాబట్టి నిజాయితీగా శుద్ధంగా ఉండడంలో పవన్ కళ్యాణ్ మొదటి నుంచి ఒకే వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. మీలాగా అడ్డగోలుగా అడ్డమైన వ్యక్తిత్వాలు అయితే పవన్ కళ్యాణ్కి లేవని జన సైనికులు అనడం అయితే జరుగుతుందన్నమాట.